మండల కేంద్రం karlapalem లంక ఛానల్ కాల్వ కట్టమీద ఉన్న పూరి గుడిసెలు దగ్ధమయ్యాయి. అందరూ కృష్ణాష్టమి వేడుకలు సంబరంగా జరుపుకుంటున్న తరుణంలో ఈ ప్రమాదం జరగటం పలువురుని కలచివేసింది. అగ్ని ప్రమాద సంఘటనతో అనేకమంది నిరాశ్రయులయ్యారు. మొత్తం తొమ్మిది పూరి గుడిసెలు ఈ సంఘటనలో అగ్నికి ఆహుతి అయ్యాయి. అనేక కుటుంబాల్లోని సభ్యులు కట్టుబట్టలతో మిగిలారు. జరిగిన సంఘటనపై జిల్లా కలెక్టర్ వెంకట మురళి ఆరా తీశారు. స్వయంగా సంఘటన జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడ నివసించే నిరుపేద యానాదులకు జరిగిన సంఘటనతో తీవ్ర ఆవేదన చెందారు.
ఆయన మైలేడు ఎవరన్నా పట్టుకోండి.
కలెక్టర్ గారు ఇస్తున్నారమ్మా. ఒక్కో కుటుంబానికి ఐదు వేలు చొప్పున అందరికి ఇస్తారు.
అలా చేయకు, అలా చేయకు, చేయొద్దు, అలా వద్దు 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 వద్దు.
ఇస్తామమ్మా.
అలా చూడండి, అక్కడ చూడండి.
ఒకసారి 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 కొంచెం వెనక జరుగు, కొంచెం వెనక పెట్టు.
ఓకే, సరే, కొంచెం ఇబ్బంది అయింది కాబట్టి ప్రతి ఒక్కరికి ఐదు వేలు ఇస్తారు.
మిగతా వాళ్ళు కూడా ఇలా వచ్చేస్తున్నాయి సార్, ఐదు నిమిషాలు ఇప్పుడే ఇస్తాం.
ప్రతి కుటుంబానికి నలభై వేల రూపాయలు ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారికి రాస్తున్నాను ఈరోజే నేను. అది మీకు ఒక వారం లోపల, పది రోజుల లోపల ప్రతి కుటుంబానికి నలభై వేల రూపాయలు ముఖ్యమంత్రి గారి నిధి నుండి ఇప్పిస్తా. నలభై వేల వరకు వస్తుంది. ఇప్పుడే మాట్లాడాను నేను మన అమరావతిలో ఉన్న అధికారులతో, వాళ్ళు పంపించమన్నారు రిపోర్టు, పంపించి ఆ డబ్బు కూడా ఇప్పిస్తాను. మీ అందరికీ కొత్త దీని ప్రకారం ఇల్లు ఒక నలుగు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఇచ్చి కట్టించేటట్టుగా మా కొత్త విధానం ఉంది ప్రస్తుతం మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి గారు. సో ఆ విధానంలో పెట్టి మీకు కొత్త ఇల్లులు కట్టించేదానికి కూడా ఏర్పాటు చేస్తాను. ఓకేమ్మా.
ధైర్యంగా ఉండండి. మీకు ఏం కావాలన్నా తహసీల్దార్ గారికి.
karlapalem ఐస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ కాలువ కట్ట మీద ఉన్నటువంటి యానాదులకు సంబంధించిన ఇళ్లల్లో తొమ్మిది ఇళ్ళు వాళ్ళు కాలిపోయినాయి. వాళ్ళందరూ కూడా ఆ సమయంలో ఎక్కువ శాతం మంది మన చేపల చెరువుల దగ్గర భార్యాభర్త పిల్లలతో సహా కాపలాకు వెళ్ళున్నారు వాళ్ళు కుటుంబంతో సహా. అక్కడ వాళ్ళు జీతాలకి పనిచేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఎవరో కొంతమంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది అని చెప్పి చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా ఈ విధంగా అయింది అని చెప్పి తహసీల్దార్ ద్వారా తెలుసుకున్న వెంటనే నేను, మా జాయింట్ కలెక్టర్, మా ఆఫీసర్లు అందరూ కూడా వచ్చాము. ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళందరికీ కూడా రైసు, పప్పు ఇవన్నీ సప్లై చేయడం జరిగింది. భోజనాలన్నీ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళకు రగ్గులు కూడా సప్లై చేశాము. ప్రతి కుటుంబానికి ఐదు వేలు చొప్పున ఇచ్చేదానికి కూడా రెడీ చేశాము. కొన్ని కుటుంబాలకి ఇప్పుడే ఇచ్చాం, మిగతా కూడా తహసీల్దార్ ఇస్తూ ఉన్నారు.
ఇప్పుడే నేను రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఉన్నతాధికారులతో, డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులతో మాట్లాడాను. నలభై వేల రూపాయలు సీఎం గారి సహాయ నిధి నుంచి ఇచ్చేదానికి ప్రపోజల్స్ పంపిస్తే వెంటనే ఇచ్చేస్తామని కూడా చెప్పారు. సో ఈ రోజే ప్రపోజల్స్ కూడా పంపుతాము. ప్రాబబ్లీ ఒక వన్ వీక్ లోపల ఆ డబ్బులు కూడా వీళ్ళకు సహాయం చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఇక్కడే కాలనీలో ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇళ్ల స్థలాల్లో వీళ్ళు ఇంతకు ముందే వెళ్ళి రేకుల షెడ్లలాగా టెంపరీగా వాళ్ళ సొంత డబ్బుతో వేసుకున్నామని, అక్కడ తాగడానికి నీళ్లు సరిగా లేకపోవడం వల్ల మళ్ళీ వచ్చి ఈ కాలువ కట్ట మీద ఉంటున్నామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నేను వెంటనే పీడీ హౌసింగ్తో కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరికీ ఏదైతే మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారి కొత్త పాలసీ ప్రకారంగా నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలతోటి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం మనం చేస్తాము. వీళ్ళందరినీ కూడా అక్కడికి ఇల్లు కట్టించి షిఫ్ట్ చేస్తాము. Thank you.
అనేక మంది రాజకీయ నాయకులు బాధితులను ఓదార్చారు. జిల్లా కలెక్టర్ వెంకట మురళి బాధితులకు దుప్పట్లు, బియ్యం, నగదు పంపిణీ చేశారు. అగ్ని ప్రమాదానికి గురైన పూరి గుడిసెల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. బాపట్ల శాసనసభ్యులు vegisana narendra varma సంఘటన జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు.
మీరేమైనా ఎక్కువ తక్కువ
Okay. Okay.
మీ పెన్షన్ రెడ్ క్రాస్ అనే వాళ్ళు ఇస్తున్నారు. ఇదేం పదివేలు. బాగా
సొక్కాలు ఎక్కువ పడుతుంది.
Okay. Okay sir.
డబ్బులు తీసుకో, ఫోటో మీద ఇంట్రెస్ట్ ఉంది, డబ్బు అయ్యో పట్టుకో. మండలంలో karlapalem గ్రామంలో కాలువ కట్టు మీద ఉన్న యానాదుల ఇళ్ళు ఈరోజు తొమ్మిది ఇళ్ళు కాలిపోయినాయి. వెంటనే ప్రభుత్వ పరంగా స్పందించారు. ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, జేసీ గారు అందరూ వచ్చారు. ఎంఆర్ఓ గారు వచ్చారు. దుప్పట్లో బియ్యం అందజేశారు. అలాగే ఒక్క కుటుంబానికి ఐదు వేల రూపాయలు అందజేశారు. అలాగే రెడ్ క్రాస్ సంబంధించి పట్టాలు అందించారు. చాలా సంతోషం. తెలిసిన వెంటనే హుటాహుటిన ఇటు వెళ్తా నేను రావటం జరిగింది. నాకన్నా ముందే ప్రభుత్వం స్పందించింది. అందులో భాగంగా నేను కూడా ఇక్కడికి వచ్చి నా తరపున, వేగేశ్వర ఫౌండేషన్ తరపున ప్రతి కుటుంబానికి పదివేల రూపాయలు నేను కూడా ఇవ్వటం జరిగింది. ఒక విపత్తు సమయంలో ఇలా పది మంది స్పందించే విధంగా అటు రెడ్ క్రాస్ అవనండి, ఇటు ప్రభుత్వం కానివ్వండి, ఇటు మా వేగేశ్వర ఫౌండేషన్ నుంచి యాజ్ ఎమ్మెల్యేగా నేను కూడా పదివేలు ఇవ్వటం అనేది చాలా సంతోషమే, కానీ దీనికన్నా ముఖ్యం వాళ్ళ ఇల్లు కాలిపోవటం, ఒక కరెంటు వైర్ నుంచి మంటలు రావటం, షార్ట్ సర్క్యూట్కి లోనై ఒక ఇల్లు నుంచి గాలి ద్వారా తొమ్మిది ఇళ్ళు తగలబడిపోవటం అనేది బాధాకరం. ఏ రోజుకి ఆ రోజు పని చేస్తే కానీ గడవని ఈ ఇళ్లలో ఉండే ఈ యానాది సామాజిక వర్గం చెందిన వ్యక్తులు చాలా బాధపడుతున్నారు. ఆ బాధ చూశాక పది మందిని వీళ్ళకి ఏదన్నా సహాయం చేయండి అని నేను తెలియజేస్తున్నా. చాలామంది ఉన్నారు, bapatla ఉన్నారు, karlapalem లో ఉన్నారు. బియ్యం కానీ దుప్పట్లు కానీ పాత బట్టలు కానీ ఏమైనా సరే వాళ్ళకి అందించ అందించగల అందించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
నేను ఇంటికి పదివేలు కడకిస్తాను రేపు పొద్దున్న.
వెరీ గుడ్, రండి. ఇదే ప్రాంతానికి చెందిన ఆక్వా రైతు, అలాగే ట్రేడింగ్ బిజినెస్ చేస్తూ పది మందిలో నేనున్నానంటూ వెంకట నారాయణ గారు స్పందించారు. ప్రతి ఇంటికి నేను పదివేలు ఇస్తా అంటూ ముందుకొచ్చారు. అది కూడా ఆ పదివేలు కూడా రేపు పొద్దునే అందజేయటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ఇటువంటి స్పందన అనేది పేదవాళ్ళ మీద మనకు ఉండాలి. ఈ స్పందన కోసమే ఈ ప్రదర్శన కూడా, లేదంటే ఇది ప్రదర్శించాల్సిన పనే లేదు. పది మంది సహాయం చేయాలనే మేము వీళ్ళందరితో చెప్పి పది మందికి బయటికి తెలియజేస్తున్నాం. ఈ పిల్లవాడు పెళ్ళికి సంపాదించుకున్నాడంట, పెళ్ళి పెళ్లి కోసం అని. తొందరలో పెళ్ళి, డెబ్బై వేల రూపాయలు దాచుకున్న డబ్బులు కాలిపోయినాయి. జ జనరల్గా పెళ్ళి బాగా చేసుకోవాలని ఎంతో కష్టపడి ఎన్నో నెలల నెలల నుంచి సంపాదించిన డబ్బు బూడిద పాలైపోవటం అనేది బాధాకరం. కానీ ఇటువంటి వాళ్ళని ఆదుకోవటానికి పెద్ద మనసు చేసుకున్న వెంకటనారాయణ లాంటి వాళ్ళు కూడా మన మధ్యలో ఉండటం అనేది చాలా సంతోషంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఇటువంటి స్పందన వచ్చి పదివేల రూపాయలు నేను ఇస్తానంటూ వెంకటనారాయణ గారిని రావటం అనేది చాలా అభినందించదగ్గ విషయం అని ఈ సందర్భంగా వెంకటనారాయణ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
బాధితులకు అన్ని విధాల ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. కృష్ణాష్టమి పండుగ పర్వదినాన ఇటువంటి విచారకరమైన సంఘటన జరగటం దురదృష్టకరమని పేర్కొన్నారు. బాధితులను అన్ని విధాల ఆదుకుంటామని తెలిపారు. ఒక్కో బాధిత కుటుంబానికి పదివేల చొప్పున తొంభై వేల రూపాయల నగదును ఎమ్మెల్యే నరేంద్ర వర్మ అందజేశారు. జిల్లా జాయింట్ కలెక్టర్ సుబ్బారావు, ఆర్డీఓ గంధం రవీందర్, bapatla jilla red cross chairman Narayana Bhattu, మాజీ ఎంపీటీసీ కట్టా సుజాత, ఏపూరి భూపతి, పిట్ల వసంతరెడ్డి, జనసేన నాయకుడు నామన శివన్నారాయణ తదితరులు పాల్గొన్నారు.
కరెంటు మీటరు పక్కింటి మీటరు ఎర్ర ఎర్తయ్యి ఇల్లు మొత్తం బారుకు వచ్చేసింది గాలి మీద.
పేరు ఎమ్మెల్యే నరేంద్ర గారు అంటండి, ఆయన వచ్చారు, పదేళ్ళు ఇచ్చారండి.
మారిగా పిల్లల డేట్ ఆఫ్ బర్త్లు పుట్టించుకున్నాను నేను. తిరిగాను, తిన్నాను, తడిసాను, ఏదో పడి మరి పిల్లకి, పుట్ట పిల్లకి కానీ పెద్ద పిల్లకి కానీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టించుకున్నా. నాకు తిరిగిన దానికి పిల్లల్ని పెట్టుకొని ఎండనక నీడనక అందరం పుట్టించుకొని పెట్టుకుని ఆ పిల్లల్ని బడికి పంపించాను. మొత్తం కాలిపోయింది డేట్ ఆఫ్ బర్త్. లాయర్ కాడికి వెళ్ళి పట్టించుకుంటే అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చాడు గవర్నమెంట్ హాస్పిటల్.
ఇప్పుడు అవి మొత్తం తిరగాలంటే ఆడికే తిరగాలి. మమ్మల్ని మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరండి.
మొత్తం కాలిపోయింది మాకు. ఇప్పుడు బడి బడి స్కూల్లో వేయాలన్నా డేట్ ఆఫ్ బర్త్ అడుగుతున్నారు మమ్మల్ని.
మమ్మల్ని పట్టించుకున్న నాదుడు ఎవడు లేడు.
ఆధార్ హై స్కూల్లో ఆ అమ్మాయికి నాలుగు సంవత్సరాలు, ఈ అమ్మాయికి రెండు సంవత్సరాలు, ఇద్దరు ఆడపిల్లలు.
తీసుకెళ్ళండి, ఇద్దరు ఆడపిల్లలండి.
నరేంద్ర వర్మ గారు రాజుగారు వచ్చారండి. వచ్చి మా ఇల్లు చూసి మా బాధలు చూసి పదేళ్ళు ఇచ్చాడు. రేపు ఇంకొకరు పదేళ్ళు ఇస్తామన్నారు. బియ్యం అవన్నీ ఇచ్చారు, దుప్పట్లు ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు. మమ్మల్ని ఇప్పటికైతే బాగానే ఆదుకున్నారు.
మా ఇండ్లు కాలిపోయినాయండి, దాచుకున్న డబ్బులు కూడా తగలడిపోయినాయి. అసలు అన్నీ అయిపోయినాయి, గుడ్డలు తగలడిపోయినాయి, పిల్లకల బట్టలు లేవు, ఏమీ లేవండి. ఆ ఎమ్మెల్యే గారు వచ్చి మరి ఐదేళ్ళు ఇచ్చారు. ఆయన ఎవరో ఆయన వచ్చి పదేళ్ళు ఇచ్చారు.
మేము చెరువు దగ్గర కాపలాకి వెళ్ళామండి. ఇల్లు కట్టి రెండు నెలలు అవుతుంది. ఇక చెరువు దగ్గర కాపలాకి వెళ్ళి ఇరవై రోజులు పైన అవుతుంది, పాతిక రోజులు అవుతుందిలే వెళ్ళి. ఇక ఇల్లు కాలిపోని అని మూడింటప్పుడు కబురు వచ్చింది మాకు. మూడున్నర లోపల ఇక వచ్చి చూడబోయేసరికి ఏం లేదండి, మొత్తం కాలిపోయినాయి.
మేము పరిగెత్తుకుని వచ్చామండి.
రేషన్ కార్డులు కానీ
యాభై వేల రూపాయలు డబ్బులు కూడా కాలిపోయినాయండి.
వాయిదా వాళ్ళ దగ్గర అప్పులు సప్పు తీసుకొని ఇంట్లో పెట్టుకుంటామండి అవి సామాను అని, అవి కూడా కాలిపోయినాయి. గారు వచ్చి అట్లా డబ్బులు ఇస్తాం ఇవన్నీ ఇచ్చారు. దుప్పట్లు కూడా ఇచ్చారండి. దుప్పట్లు పట్టాలు
దుప్పట్లు, ఇల్లు కట్టుకొని పట్టాలు కూడా ఇచ్చారండి.
ఐదు వేల రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు వచ్చిన ఆయన పదివేలు ఇచ్చారు.
ఏం తీస్తాడు నా మీద చెప్పమను, మా తాత విన్నారు కదా కొనుక్కునేది నేను చెప్పమను. నా నొప్పులు పిల్లలు ఇచ్చెళ్ళు, నేను ఎట్టకడ బాధపడుతున్నా ఆడితో. రూపాయి రూపాయి అయితే ఎనభై ఏళ్ళు బూడిదైపోయి.
ఆ.